హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను గుత్తి దొండకాయ చేశాను. అది ఎలా చేశానో ఒకసారి చూద్దాము. ముందుగా ఒక బిర్యానీ ఆకు, కొన్ని లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, జీలకర్ర, మళ్ళీనేమో కొద్ది మిరియాలు, ఎక్కువ వేయని అవసరం లేదండి, కొంచెం మిరియాలు వేసి కొద్దిగా వేగనివ్వాలి. ఆ వేడెక్కిన తర్వాత కొంచెం జీడిపప్పు వేసి వేపాలి. యాక్చువల్గా వీటిని కొబ్బరిని పలుకులు వేసి చేసుకోవచ్చు, కానీ మా కొబ్బరి పలుకులు ఎలర్జీ ఉన్న వాళ్ళకి ఇలా చేసుకుంటే మంచిదన్నమాట. గ్రేవీ బాగా వస్తుంది. అప్పుడు ఏ ఎలర్జీ ఉన్నా కూడా తినవచ్చు. కొద్దిగా నువ్వు పప్పు వేసుకొని ఎర్రగా వేయించుకొని పక్క ప్లేట్లో తీసుకొని చల్లార పెట్టుకోవాలి. మా పాపకి కొబ్బరిని పలుకులు ఎలర్జీ ఉందండి, డాక్టర్ తినొద్దని చెప్పారు. అందుకని చెప్పి నేను అవి అవాయిడ్ చేస్తాను అన్నమాట. అందుకు దానికి ఆల్టర్నేటివ్గా ఇలా జీడిపప్పును నువ్వుపప్పు వేసుకున్నాను నేను. కొంచెం ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఇది నేను రసత్వంలో చేసిన వీడియో అండి. పాలు పొంగించిన తర్వాత ఆ రోజు చేశాను. పెట్టడానికి టైం చాలలేదు నాకు, అలా ఉండిపోయింది వాయిస్ ఓవర్. అందువల్ల ఇప్పుడు పెడుతున్నాను. అలాగే ఒక 2 ఉల్లిపాయలు కోసుకొని, పెద్ద అయితే ఒక ఉల్లిపాయ సరిపోద్దండి, కొద్దిగా ఆయిల్ వేసి వేయించుకోవాలి. అది వేగిన తర్వాత ఒక టమాటా కోసుకొని వేసి వేయించుకోవాలి. నేను అల్లం వెల్లిపాయ ఇందులో వేయడం మర్చిపోయాను. మీరు ఇప్పుడే వేసుకొని అల్లం వెల్లిపాయ కూడా కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకుంటే సరిపోద్దండి. తర్వాత కూరలో మళ్ళీ ఎలాగ వేగుతాయి కాబట్టి నేను సపరేట్గా వేయించాను వాటిని. మీరేమో ఈ ఉల్లిపాయతో పాటు అల్లం వెల్లుల్లిపాయ కూడా వేసుకొని వేయించుకోవచ్చు, ఒకసారి అయిపోద్ది. నేను మర్చిపోయాను ఆ రోజు, ఇంకా పని చాలా ఎక్కువైపోయింది. ఆ పని ఎక్కువ అవడంలోనే మర్చిపోయాను అనమాట నేను. నాకు ఇప్పటికి 110 మంది సబ్స్క్రైబర్ అయ్యారండి. ఒకవేళ ఈ వీడియో నచ్చినట్టయితే మీరు తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇంకా మంచి మంచి వీడియోస్ మీకు వస్తాయి. ఇలాగా నేను అల్లం వెల్లిపాయ తర్వాత లాస్ట్లో మళ్ళీ వేపుకున్నాను అనమాట. మీరైతే ఉల్లిపాయతో పాటు వేపుకోవచ్చు మొదట్లోనే. అంతే. వీటిని కొంచెం చల్లారిన తర్వాత మిక్సీకి పట్టుకోవాలి. కంగారు కంగారుగా చేయడంలోనే సగం సగం మర్చిపోయాను ఆ రోజు. అన్నీ 2-3 సార్లు చేయాల్సి వచ్చింది. అలాగా కంగారు అయిపోయింది ఆ రోజంతాను పూజ అయ్యేటప్పటికి. అంతేనండి, ఇంకా చాలా సింపుల్గా అయిపోద్ది, పెద్ద హడావిడి పడాల్సిన పని లేదు. మాకు చెట్టువి కొన్ని దొండకాయలు వచ్చాయన్నమాట. లేతగా ఉంటాయి కదా అని చెప్పి వాటికి ఇలా మా పాపకు గుత్తి దొండకాయ అంటే చాలా ఇష్టము, అందుకే ఇలా ట్రై చేశాను అనమాట. ఇలా 4 ముక్కల కింద కోసుకొని కొంచెం కొంచెం దొండకాయ అవి పెట్టుకోవాలి ముద్ద.
అదిగో చెప్పాను కదండి నేను మర్చిపోతున్నానని కొన్ని. కారం ఉప్పు కూడా కలుపుకోవాలండి అందులోనే, ముందు మర్చిపోయాను. మళ్ళీ తర్వాత వాటిని కలిపి అప్పుడు మళ్ళీ అప్పుడు స్టఫ్ చేశానండి దొండకాయలో నుండి. అంటే ఉట్టి దొండకాయ కూడా ముందు నూనెలో వేపుకోవచ్చు, కానీ అలా వేపిన దానికి ఇలా ముద్దతో పాటు మగ్గిన దానికి చాలా టేస్ట్ తేడా ఉంటుందండి. అందుకే నేను అలా చేశాను. కళాయిలో కొద్ది నూనె ఎక్కువే పడుతుందండి. ఒక 6 స్పూన్లు వేసుకున్నాను ఆయిల్. అందులో ఈ మొత్తం అన్నీ స్టఫ్ చేసుకున్న దొండకాయలన్నీ వేసేసాను. వేసి సిమ్లో పెట్టి మూత పెట్టి మగ్గించుకోవడమేనండి. కొంచెం టైం పడుతుంది కానీ టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి. ఇంకా మీకు ఒకవేళ ఎలర్జీ లేకపోతే పలుకులు కొద్దిగా ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ యాడ్ చేసుకోవచ్చు ఎలర్జీ లేని వాళ్ళకి. కానీ చాలా చాలా టేస్ట్గా వస్తుందండి. గుత్తి వంకాయ ఎలా ఉంటుందో ఇది కూడా అలాగే ఉంటుందండి. కొంచెం కరివేపాకు వేసుకోండి పైన, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఆ తర్వాత మిగిలిన ముద్దలో కొంచెం చింతపండు, కొద్దిగా కొత్తిమీర కాడలు ఉంటాయి కదండి, అవి వేసుకోండి. వేసి మిక్సీ కొట్టుకోండి ఒకసారి. నేను ముందు వేయడం మర్చిపోయాను చింతపండుని, తర్వాత వేసాను అనమాట. ఇలా దొండకాయ చూడండి ఎంత బాగా మగ్గిపోతుందో. సిమ్లో పెడితే చాలండి, ఏం అవసరం లేదు, అలా మగ్గిపోద్ది అదే. ఈ లోపల మిగిలిన ముద్దను మనం రెడీ చేసుకున్నాం అనుకోండి. మీరు కారం ఉప్పు ఒకవేళ చాలింది లేనిది చూసుకోండి. ఇప్పుడే మీరు ఈ ముద్దలోనే మీరు అన్నీ కవర్ చేసుకోవడానికి అవుద్ది. ఇప్పుడు ఆ ముద్దలో చింతపండు పేస్ట్ చేశానండి. కొంచెం కొత్తిమీర కాళ్ళు వేసి మిక్సీ కొట్టాను. చాలా టేస్ట్గా ఉంటుందండి కొత్తిమీర కాళ్ళు వేస్తే. ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు కొత్తిమీర, చాలా బాగుంటుంది. నేను అదే తక్కువే ఉందని చెప్పి తక్కువే వేశాను. ఆ మిగిలిన ముద్దని దొండకాయ మగ్గిన తర్వాత వెయ్యాలి. ముందు వేస్తే మాటి మాటికి అడుగు కట్టేస్తుంది. అందుకే దొండకాయ మగ్గాక వేస్తే అది ఇది కలిపి వేగి చక్కగా గ్రేవీ బాగా వస్తుందండి. మీకు గ్రేవీ ఎక్కువ వద్దు, ఫ్రైలా కావాలనుకుంటే కొంచెం ముద్ద తక్కువ వేసుకోండి. లేదు ఎక్కువ గ్రేవీ కావాలనుకున్నారు ముద్ద ఎక్కువ వేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్. మన ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చండి కూర, మనకు నచ్చిన పద్ధతిలో. ఇప్పుడు అలా దగ్గరికి మగ్గిన తర్వాత సాల్ట్ కొంచెం తక్కువైంది అనిపించింది నాకు, అందుకే కొంచెం సాల్ట్ వేసాను. ఆ తర్వాత కొంచెం నీళ్ళు వేసుకోవాలి, ఎక్కువ నీళ్ళు అవసరం ఉండదు, ఎందుకంటే ఆల్రెడీ మనకి దొండకాయ మగ్గిపోయింది కదా. ఎక్కువ నీళ్ళు వేస్తే కూర బాగోదండి చూడడానికి. కొంచెం నీళ్ళు వేసి అలా సిమ్లో పెట్టి మగ్గిస్తే చాలా టేస్ట్గా అసలు ఇంక రెస్టారెంట్ స్టైల్లో వస్తుందండి కూర మీకు. మీరే చూడండి ఒకసారి చేసుకొని ట్రై చేసి చూడండి మీరు. అసలు రెస్టారెంట్లో తెప్పించిన కూరలాగా వచ్చింది. చూడండి ఒకసారి కలర్ ఎలాగొచ్చిందో. మా కూర కారం రెసిపీ కూడా పెట్టానండి నా ఛానల్లో, ఒకసారి చూడండి. చాలామంది దాన్ని కారం అమ్మమంటున్నారండి, అమ్మితే తీసుకుంటామని అంటున్నారు. ఒకవేళ ఎవరైనా ఎక్కువ మంది అడిగితే నేను ట్రై చేస్తానండి సేల్ చేయడానికి, ఎందుకంటే నాకు చాలా కాస్ట్ పడుతున్నది. నేను గుంటూరు కాయలు మిక్సీకి ఆడిస్తానండి కారము. గుంటూరు కాయ మా దగ్గర 300 అమ్ముతున్నారండి కేజీ.
అందువల్ల చాలా కాస్ట్ అయిపోతుంది, కాస్ట్ పడుతుంది. అంత రేటు కొంటారో లేదో అని నేను వెయిట్ చేస్తున్నానండి. ఒకవేళ ఎవరికైనా కూరకారం కావాలంటే ఎక్కువ మంది కనుక అడిగారనుకోండి, నేను అప్పుడు అమ్మడానికి ట్రై చేస్తానండి. ఎందుకంటే చాలా ప్రాసెస్ ఉంటుంది. అందుకు నేను మళ్ళీ సపరేట్గా వీడియో చేస్తానండి నేను దాని గురించి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని సిమ్లో పెట్టి కొద్దిసేపు మూత పెట్టి మగ్గిన తర్వాత ఆపేసుకొని చపాతీతో కానీ అన్నంతో కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో చూస్తున్న అందరికీ చాలా thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి కూడా చాలా చాలా thanks అండి. అంతేనండి. పప్పు చేశాను ఆ రోజు, పప్పుతోటి తిన్నామండి.